అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ధనస్సు రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ధనస్సు రాశిలోని వ్యాపారులకు ఈ సమయంలో అద్భుతమైన లాభాలైతే రాబోతున్నాయి. మరి వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలేంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రాశి వారికి ఈ సమయంలో కెరియర్ పరంగా పురోగతి లభిస్తుంది. మీకోసం కొత్త పురోగతి మార్గాలు కూడా తెరుచుకుంటాయి. మీ ఆర్థిక పరిస్థితి కూడా బలపడుతుంది. మీరు చెప్పే దాని గురించి మీ పని సహోద్యోగులలో ఒకరు చెడుగా భావించవచ్చు. ఇక మీ చుట్టూ ఏదైనా వివాదం జరుగుతుంటే మీరు దాని గురించి మౌనంగా ఉండాలి, లేకుంటే అది చట్టబద్ధంగా మారొచ్చు. ఇక మీ కుటుంబ సభ్యుల సమస్య గురించి మీరు ఆందోళన చెందుతూనే ఉంటారు. మీ పిల్లల నుండి మీరు కొన్ని నిరాశపరిచే వార్తలు వినొచ్చు. ఆన్లైన్లో పనిచేసే వ్యక్తులకు ఎక్కువ పనిభారం అనేది ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు రానున్నాయి. మీరు స్వల్ప దూర ప్రయాణానికి వెళ్ళే అవకాశం పొందొచ్చు. మీ పిల్లల కెరియర్కు సంబంధించి మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకోవాల్సి రావచ్చు. మీ కుటుంబ సభ్యులతో కలిసి కొన్ని శుభకార్యాలకు కూడా మీరు హాజరు కావచ్చు. అక్కడ మీరు కొందరు ప్రభావవంతమైన వ్యక్తులను కూడా కలుస్తారు. మీ యొక్క తల్లికి కళ్ళు, పాదాలకు సంబంధించినటువంటి సమస్యలు కూడా ఉండొచ్చు. వాటిలో మీరు నిదానంగా ఉండకుండా ఉండాలి. మీకు ఏదైనా పాత అప్పు ఉంటే కనుక మీరు దానిని చాలా వరకు తిరిగి చెల్లించడంలో విజయం అయితే సాధిస్తారు. ఈ రాశివారికి ఈ సమయంలో సానుకూల ఫలితాలు వస్తాయి. ఉద్యోగులు కార్యాలయంలో సహోద్యోగుల నుంచి పూర్తి మద్దతునైతే పొందుతారు. మీ మనసులో పోటీ భావన అనేది ఉండదు. మీ యొక్క సమస్యను శాంతియుతంగా పరిష్కరించుకోవడం మీకు చాలా మంచిది. ఇక మీరు కుటుంబ సభ్యులతో కలిసి పిక్నిక్ మొదలైన వాటికి వెళ్ళాలని ప్లాన్ చేసుకోవచ్చు. మీ ఇంటికి కుటుంబ సభ్యులు కూడా రావచ్చు. ఇది మీ వాతావరణాన్ని ఆహ్లాదకరంగా మారుస్తుంది. చిన్న పిల్లలు మీతో సరదాగా గడుపుతూ కనిపిస్తారు. ఇది మీ చింతని కూడా తగ్గిస్తుంది. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో మంచి ఆస్తి కొనడానికి మంచిగా ఉంటుంది. మీరు పూర్వీకుల ఆస్తిని వారసత్వంగా పొందినట్లయితే మీ యొక్క సంపద అనేది పెరుగుతుంది. ఇక ఎవరితోనూ అహంకారంతో మాట్లాడకండి, లేకుంటే మీరు చెప్పేదాని గురించి వారు చెడుగా భావించవచ్చు. మీ తండ్రితో కొన్ని ముఖ్యమైన పనుల గురించి మాట్లాడొచ్చు. ఇక మీ సోదరులు సోదరీమణుల నుంచి మీకు పూర్తి మద్దతు అనేది లభిస్తుంది. వ్యాపారంలో తలెత్తే సమస్యలు స్నేహితుడి సహాయంతో పరిష్కారం అవుతున్నట్లు అనిపిస్తుంది. ఇక మీరు కొత్త పెట్టుబడిలో డబ్బు పెట్టుబడి పెట్టడం మంచిది.
ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశివారు ఈ సమయంలో చాలా బిజీగా ఉంటారు. మీరు చెల్లా చెదురుగా ఉన్నటువంటి వ్యాపారాన్ని నిర్వహించడంలో బిజీగా ఉంటారు. దీనివల్ల మీరు ఇతర పనులపై దృష్టి పెట్టలేరు. ఆస్తి వ్యవహారాల్లో పనిచేసే వ్యక్తులు పెద్ద ఒప్పందం పొందొచ్చు. ఇక మీ పిల్లలకు చేసిన ఏ వాగ్దానాన్నైనా సరే మీరు నెరవేర్చాలి. మీ మనసులోని ఏ కోరికనైనా చర్చించుకోవచ్చు. మీ జీవిత భాగస్వామి కెరియర్ గురించి మీకు ఏదైనా టెన్షన్ ఉంటే అది కూడా తొలగిపోతుంది. మీ గత అప్పుల నుండి మీరు కొన్ని పాఠాలు కూడా నేర్చుకోవాలి. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు లాంగ్ డ్రైవ్ కూడా చేయొచ్చు. ఇక విద్యార్థులకు ఉన్నత విద్యకు మార్గం సుగమం అవుతుంది. ఇక ఈరోజు మీరు హనుమాన్ చాలీసాను పఠించడం వల్ల మీకున్న ప్రతికూల అంశాలన్నీ కూడా పోయి అంతా కూడా అనుకూలంగా ఉంటుంది.